ఇలాగే చేసావేమిటి అమ్మా?
అయ్యయ్యో నా కాలమా?
అవునమ్మా.
నా కాలం గురించి ఏం చెప్పమంటావమ్మా?
ఏమ్మా?
ఆ కాలంలో మన ఇల్లు ఎంత ఖాళీగా ఉండేదటే, ఆ ఎవరినైనా రమ్మండమే గాని వచ్చిన వాళ్ళని పొమ్మని చెప్పేదాన్ని కాదమ్మా.
అంతమంది పట్టేవారా మన ఇంట్లో?
అప్పటికి చోట్లు చాలా పోతే మంచం కింద ఆరుగురిని, అటక మీద ముగ్గురిని, ఇంకా ఎక్కడ చోటుంటే అక్కడ తోసేసేదాన్ని.
అమ్మా దేవుడా,
అమ్మి, మన ఇల్లు ఎలా ఉండేదనుకున్నావు?
అమ్మా
ఎలా ఉండేదా? భీమవరం మావుళ్ళమ్మ గారి పండుగలాగా కళకళ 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 ఆడుతూ ఉండేదమ్మా.
ఓ ఆహా అమ్మా
అమ్మి, నీలాగా చేసుంటే ఎలాగమ్మి?
అంతేనంటావా?
అంతే.
ఆహా, మరి ఇంత బాగా సంపాదించావు కదా, నేను పెద్దదాన్ని అయ్యేసరికి మన ఇంట్లో పూచిక పుల్లైనా లేదు కదమ్మా.
అవును.
ఆ గడించిన సొమ్మంతా ఏం చేసావే నా పొందూరు బొమ్మ?
అయ్యో రామ, ఏం చెప్పమంటావమ్మా, కడుపు చించుకుంటే కాళ్ళ మీద పడుతుంది.
అయ్యి ఏది చేసావో అదే చెప్పు. అవును అమ్మా.
అమ్మి, ఆ రోజుల్లో నాలుగు కాసులు సంపాదించాలంటే నానా బాధలు పడేదాన్నమ్మా. అప్పటికి డబ్బులు వేరంగా సంపాదిద్దామని ఒక మృదంగం వాయించేవాణ్ణి నా దగ్గర పెట్టుకున్నానమ్మా.
మేళాలు బాగా చేయొచ్చు ఇంట్లో ఉంటే. అవును.
అమ్మి, వాడు మృదంగం ఎలా వాయిస్తాడనుకున్నావు?
ఎలాగా
మృదంగం మృదంగం ఒళ్ళో పెట్టుకొని తళాంగు తగదిన తోం, తళాంగు తగదిన తోం, తళాంగు తగదిన తోం అని తీర్మానం చూపిస్తే నాకు రాత్రో పగలో తెలిసేదే కాదమ్మా.
పెట్టుకుని ఒళ్ళు పులకించిపోయి ఉన్నదంతా పెట్టేసి ఉంటుంది ఆ మృదంగం మాస్టర్కి.
ఇలాగ పొద్దస్తమానం వాడి వాయిద్యానికి బాగా అలవాటు పడిపోయానమ్మా. ఆ ముష్టిముండా కొడుకు పొద్దల్లా వాయిద్యంతో సరిపెట్టేసేవాడే తప్ప ఓ రూపాయి డబ్బులు కూడా విధిల్చేవాడు కాదమ్మా.
అందుకని
ఇలా కాదు, ఈ పిసినిగొట్టు రోగం కుదురుద్దామని వాడికి ఓ చిన్న చెడ్డ వ్యసనం అలవాటు చేశానమ్మా.
ఏమిటా వ్యసనం?
సారా చుక్క,
ఏమి చుక్క?
సారాయి చుక్కమ్మా.
సారాయి చుక్కను అలవాటు చేసావా? మరి ఆయన పోని తాగాడా?
అదంతా ఓ పెద్ద కదమ్మా.
పోని చిన్నగా చెప్పు.
అలవాటు చేశాను కదా, పొద్దుపోయేసరికల్లా రెండు సీసాలు రెండు చేతితో పట్టుకుని ఊపుకుంటూ ఊపుకుంటూ వచ్చేవాడమ్మా.
ఆహా, వచ్చి
వచ్చి మన పాత టేబుల్ మీద రెండు సీసాలు పెట్టేసి రెండు గ్లాసులు పెట్టి రెండు గ్లాసులు నిండా సారా పోసేవాడమ్మా.
పెట్టి పెట్టి పోసి
పోసి, హరి
అబ్బా
శ్రీహరి,
నా యమ్మే
నువ్వు ఎంగిల్ చేస్తే కానీ నేను తాగను అని అలిగి మారం చేసేవాడమ్మా.
అలిగి మారాం కూడా చేసేవాడు. నీకు అలవాట్లేదు కదా, నువ్వు తాగవులే.
ఏం చేస్తాం, అలాగైనా వాడి దగ్గర ఓ రూపాయి డబ్బులు లాగవచ్చునేమో అని అనుకొని వాడి ఒక్క గ్లాస్ వేస్తే నేను రెండు గ్లాసులు వేసానమ్మా.
మృదంగం వాడి దగ్గర. ఆహా, అలవాట్లేని దానివి రెండు గ్లాసులు దాగా ఉన్నావా పడిపోయావే అమ్మా.
వాణ్ణి సంతోషపరుద్దామని నా ఆశమ్మా. వాడు రెండు గ్లాసులు వేస్తే నేను నాలుగు గ్లాసులు వేసేదాన్ని.
నువ్వు ఓ బాగా పెంచావు.
ఇలా తెల్లవార్లు తెల్లవార్లు ఒకటే వేసుకోవడం ఒకటే వేసుకోవడం అమ్మా.
ఏం వేసుకున్నారు?
సారా చొక్కమ్మా.
సారా చొక్కా.
కొంతకాలం అయ్యేసరికల్లా ఆ ముష్టిముండా కొడుకు నన్ను వదిలిపెట్టి పోయాడు. కానీ వాడి కోసం నేర్చుకున్న సారా విద్య మాత్రం నన్ను విడిచిపెట్టి పోలేదమ్మా.
పోతే పోయలే. అందుకని
ఆ సారా తిత్తులకే నా ఇల్లు ఆస్తి అంత హారత కర్పూరం అయిపోయింది. ఇప్పుడు ఏముందమ్మా, బూడి తప్ప ఏమీ లేదు తల్లి.
బూడిదుందా? బాగా పూసుకో, ఒంటి నిండా పనికొత్తది. అమ్మా, వయసులో ఉండగా మనం ఎంత సంపాదించినను ముసలితనం వచ్చేసరికి మన జాతికి కూడు గుడ్డ ఉండరాదని శాపం అట కదమ్మా.
ఎవరు చెప్పారు నీకు? ఆ రాణి చెప్పిందా, లక్ష్మి చెప్పిందా, వాణి చెప్పిందా, సుభద్ర చెప్పిందా? దొంగ ముండలు.
అమ్మా
శ్రీహరి కూతురు చింతామణి ఎర్రగా బుర్రగా ఉంది, నాలుగు రాళ్ళు ఎక్కువ సంపాదిస్తోందని వాళ్ళకి కడుపు మంట.
పా, ఊరికే వాళ్ళనెందుకే ఆడిపోసుకుంటావు? మన పెద్దవాళ్లే ఎవరో అంటే విన్నాను.
అయ్యయ్యో, మనవాళ్ళు అన్నారా? అమ్మి వాళ్ళ మాటకేం కానీ ఆ శాపం ఇప్పుడు అమల్లో లేదమ్మా.
అమ్మా ఎందుకని?
ఎందుచేతంటే పూర్వపు విటులు వయసు మళ్ళిన వారకాంతను వాడిన పువ్వుల వలె వాసన చూసేటి వారు కాదమ్మా.
మరి ఇప్పటి వారు?
ఇప్పుడు దొంగ ముండా కొడుకులకి ఆవకాయ పేడు చివరంటా చీకినట్లు చీకి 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 వదిలిపెడుతున్నారు తల్లి. అందువల్ల ఆ శాపం ఇప్పుడు అమల్లో లేదమ్మా. మనం చక్కగా నిర్భయంగా నిర్భీతిగా మన పనులు మనం చేసుకోవచ్చు తల్లి.
అవునా?
వయసులో ఉన్నప్పుడే నాలుగు కాసులు సంపాదిస్తే వార్ధక్యం వచ్చినప్పుడు మనకు ఉపయోగపడుతుంది కదా. నా మాట వినమ్మా.
ఆ పీనుగు ఏమైనాడు? ఆ పీనుగు ఏమైనాడు అడుగు.
అమ్మి, ఇంతకీ ఆ పీనుగ ఏమయ్యాడే?
అమ్మా ఎవరమ్మా?
వాడేనే
ఎవరే?
ఆ భవానీ శంకరంగాడు.
అయ్యో
ఏమిటా ముష్టిముండా కొడుకు పేరెత్తగానే నువ్వు ఇలాగ మెలుకలు తిరిగిపోతున్నావేమిటి?
ఏమోనమ్మా, ఆయన పేరు వింటేనే ఒళ్ళంతా జివ్వుమంటుంది పాడు. జివ్వుమని కొండగాలి కత్తిలా గుచ్చుతుంటే తీయని వేడుక మొదలైందిలే, నీవేనా ప్రేయసివే నీకేనా అందుకు ప్రేమ లేఖ, జివ్వుమని కొండగాలి కత్తిలా గుచ్చుతుంటే తీయని వేడుక మొదలైందిలే, నీవేనా ప్రేయసివే నీకేనా అందుకు ప్రేమ లేఖ.
దీని వెర్రిగాని వాడేదో నాలుగు కాసులు తెచ్చి దీని ఒళ్ళో పోస్తాడని ఇది భ్రమ పడుతోంది. అమ్మి ఇంకా.
అమ్మా.